హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇది కోవెట్కంతా కలిసి థార్బియా ఆఫీస్ అండి. ఈ థార్బియా ఆఫీస్ గురించి అయితే నాకు తెలిసిన డీటెయిల్స్ అయితే నేను చెప్తున్నాను. 17 అకామా అంటే గవర్నమెంట్ జాబ్లకు సంబంధించిందంతా ఇక్కడే ఇంటర్వ్యూలంతా జరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్కి సంబంధించిన స్కూళ్ళు, హాస్పిటల్స్, పోలీస్ స్టేషన్స్, ఆఫీసులు వాటికి సంబంధించింది మొత్తం ఇక్కడే. కోవెట్ వాళ్ళైనా కూడా సరే ఇక్కడికే వస్తారంటే గవర్నమెంట్ జాబులు చేసే ప్రతి ఒక్కరు ఇక్కడికే రావాలి. ఈ జాబ్ మాకంతా అంత సామాన్యంగా ఏం రాలేదండి. రికమెండేషన్లతో అయితే ఇక్కడ పనులు జరగవు. ఈ జాబ్లేకి నేను ఎలా వచ్చానో నా అనుభవాలు మీతో పంచుకుంటున్నాను. కరోనా వచ్చి చాలా మంది ఇండ్లకి వెళ్ళిపోయారు, తిరిగి రాలేదు. పోస్టులు అయితే చాలా వరకు ఖాళీ అయినాయి. అవి భర్తీ చేయడానికి ఆన్లైన్లో అయితే జాబ్స్ వదిలేశారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కాబట్టి అవకాశం వచ్చింది కాబట్టి ఇంకా మేము ఈ జాబ్ కోసం అయితే అప్లై చేశాను. ఫోన్ నెంబర్లు అన్నీ మేము మెన్షన్ చేశాం కాబట్టి 4 నెలల తర్వాత ఇంటర్వ్యూకి అయితే పిలిచారు. తర్వాత 4 నెలలకి సెలెక్ట్ చేశారు. అకామా మార్చుకోవడానికి ఈ మెడికల్కి మొత్తం కలిసి మళ్ళీ ఒక 3 నెలలు అయితే తీసుకున్నారు. మా పాపకి 1 సంవత్సరం ఉన్నప్పుడు నేను ఈ జాబ్కి అయితే అప్లై చేశాను. రెండో సంవత్సరం పూర్తి కాకుండానే వచ్చింది. దగ్గర దగ్గర 11 నెలల టైం తీసుకున్నారు. ఈ 11 నెలలు చాలా సార్లు నేను ఈ ఆఫీస్కి వచ్చాను. నాలాగా చాలా మంది కూడా వచ్చారు. చిన్న చిన్న పనులు కూడా కావచ్చు. ఈ గవర్నమెంట్ జాబులు కావాలంటే అంత ఈజీగా రావండి. ఈ సంతకం కావాలి, ఈ పేపర్ కావాలి, పోలీస్ స్టేషన్లో ఒక పేపర్ తీసుకురావాలి అని మాకు తిరగడానికి చాలా టైం తీసుకున్నాము. వీలుండే వాళ్ళు ఫోన్ నెంబర్లు తీసుకొని మన తెలుగు వాళ్ళే ఒకరికొకరు లొకేషన్ పెట్టుకుంటూ ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అని చెప్పుకుంటూ ముందుకెళ్ళాము. కొంతమంది మన తెలుగు వాళ్ళు అయితే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరండి. ఏదో జాబ్లు వచ్చేస్తాయి, వీళ్ళేదో బాగుపడిపోతారని అస్సలు చెప్పరు. మాకంటూ ఈ కోవేట్లో ఎవరు తెలియదు. కాకపోతే ఒకరికొకరు తెలుగు వాళ్ళైతే 5-6 మంది ఒక గ్రూప్గా చేరుకొని ముందెళ్ళిన వాళ్ళ లొకేషన్ పంపించుకోవడం, నేను ముందెళ్తే వాళ్ళకి చెప్పడం, ఇక్కడికి వెళ్ళు ఇలా వెళ్ళు అని సలహాలు ఇచ్చుకుంటూ ముందుకు సాగిపోయాము. ఎలాగైతే ఏం జాబ్ వచ్చి 3.5 సంవత్సరం పైన అయిపోతూ ఉంది. నాకైతే ఈ ఆఫీస్ చూసినప్పుడు పడిన కష్టాలన్నీ గుర్తుకొస్తాయండి. ఇక మేము ఈ ఆఫీస్ దగ్గరికి ఎందుకు వచ్చామో తెలుసా? ఇండియాకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి పేపర్ తీసుకురావాలన్నారు. అందుకని మేము ఇక్కడికి వచ్చాము. మా పాపను కూడా సెలవులు ఉండడంతో నా వెంట తీసుకొచ్చాను. అప్పుడు ఇలాగా వాటర్ ఫాల్స్ అంతా లేదు, ఇప్పుడు కొత్తగా మార్చేస్తున్నారు. తను ఎంత బాగా హుషారుగా ఆడుకుంటూ ఉందో చూడండి. ఇక్కడ ఈ ఆఫీస్ విషయానికి వస్తే ఇంకా కింద రిసెప్షనిస్ట్ ఉంటారు. ఏ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయనేసి మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు.
ఇక్కడైతే ఒక ఫ్లోర్లో అకామాకు సంబంధించినటివే ఉంటాయంటే మార్చుకోవడం అలాంటివి. ఇంకో ఫ్లోర్లో అయితే బ్యాంక్ అప్డేటు, జీతాలు, బోనస్కు సంబంధించి ఉంటుంది. ఇంకో చోట అయితే సెలవులు, ఎమర్జెన్సీ లీవ్లు దానికి సంబంధించి ఉంటుంది. ఇలా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి అయితే ఉంటాయండి. ఇక దీని గురించి ఎక్కువ చెప్పాలనుకుంటే వీడియో చాలదండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.